ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవ, సుపరిపాలనే మంత్రంగా దేశంలో పరివర్తన కోసం నిరంతరం కృషి చేస్తోంది. సేవా పర్వ్ సిరీస్లో భాగంగా దేశ వారసత్వాన్ని పరిరక్షించి స్వాతంత్ర్య సమరవీరులను ప్రభుత్వం గౌరవించడంపై ఈనాటి ప్రత్యేక కథనాన్ని అందిస్తున్నాం.
ఒక దేశం వీరుల ధైర్యంతో నిర్మితమవుతుందని పెద్దలు చెప్తారు. స్వాతంత్ర సమరయోధులు, ఆలోచనాపరులు, మేధావులు, దార్శనికతతో దిశానిర్దేశం చేసే వారసత్వ సంరక్షకులు. నరేంద్ర మోదీ ప్రభుత్వం వీరుల స్మారక చిహ్నాలు, జాతీయ చిహ్నాలతో దేశ వారసత్వ వైభవాన్ని వేడుక చేసింది. పార్లమెంటు కొత్త భవనాన్ని ప్రారంభిస్తూ ప్రధానమంత్రి అలాంటి చిహ్నాల ప్రాముఖ్యతను వక్కాణించారు.
अपने सभी स्वतंत्र सेनानियों को राष्ट्र रक्षा में अपने आप को दिन रात खपाने वाले, आहुत करने वाले वीर वीरांगनाओं को आज देश नमन कर रहा है। देश इन सभी महापुरुषों का ऋणी है।
ఢిల్లీలోని నేషనల్ వార్ మెమోరియల్ మన వీర సైనికుల ధైర్యానికి, త్యాగానికి నివాళిగా నిలుస్తుంది. అమృత్సర్లో పునరుద్ధరించిన జలియన్ వాలాబాగ్ స్మారకం స్వాతంత్ర్య పోరాట చీకటి అధ్యాయాల జ్ఞాపకాలను సజీవంగా ఉంచుతుంది. తీన్మూర్తి ఎస్టేట్లో ప్రధానమంత్రి సంగ్రహాలయం స్వాతంత్ర్యానంతరం గణతంత్రాన్ని నడిపించిన ప్రజాస్వామ్య స్ఫూర్తిని సాక్షాత్కరిస్తుంది. ఇవి కట్టడాలు మాత్రమే కావు, గతానికి, వర్తమానానికి, భవిష్యత్తుకు సజీవ వారధులు.